శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయ నమః. మన ఛానల్కు స్వాగతం. మేషరాశి వాళ్లకు ఈ రెండు వేల ఇరవై ఐదు జనవరి రెండవ తేదీ గురువారం రోజున ఈ మేషరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అనే పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి దాకా చూడండి, అప్పుడే అన్ని విషయాలు మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి రాశిచక్రంలో మొదటి రాశి. ఈ మేషరాశికి అధిపతి అంగారకుడు. మేషరాశి వాళ్లకు రేపటి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూసినట్లయితే మీకు ఉద్యోగపరంగా కావచ్చు, వ్యాపారపరంగా అవ్వచ్చు, మీరు ఉన్నటువంటి స్ట్రెస్ నుండి అయితే ఇప్పుడు బయటపడతారు. ఏ పని చేసినా కూడా రేపటి రోజున లాభపూరితమైనటువంటి స్థితి అనేది కనిపిస్తోంది. ముఖ్యంగా మీరు పడుతున్నటువంటి ఒత్తిడి నుండి అయితే ఇప్పుడు బయటపడతారు. మీకు రేపటి రోజు అనేది బాగా అద్భుతంగా ఉత్తేజభరితంగా మారుతుంది. ప్రతి పనిలో కూడా మీకు విజయం అనేది అద్భుతంగా పొందే సూచన అనేది కనబడుతోంది. ముఖ్యంగా చెప్పాలి అంటే మీరు రేపటి రోజున ఏ పనులను మీరు చేస్తూ ఉన్నా కూడా మీ పనులు అనేవి మీరు ఊహించిన దానికంటే కూడా సకాలంలోనే పూర్తి చేయగలుగుతారు. కాబట్టి మీకు మనస్సులో ఉండేటటువంటి బరువు అనేది దిగినట్లుగా అనిపిస్తుంది. రేపటి రోజున మేషరాశి వ్యక్తులు మీరు ఎంత బిజీగా ఉన్నా సరే మీరు అయితే అలసిపోరు. కాకపోతే మీరు కొంత సమయం అయితే విశ్రాంతి తీసుకోవాలి, లేదంటే అది ఆరోగ్యం మీద దెబ్బ పడేలా చేస్తుంది. రేపటి రోజున మేషరాశి వ్యక్తులకు ఆరోగ్యం అనేది బాగానే ఉంటుంది. మీరు ఆరోగ్య సమస్యల నుంచి అయితే బయటపడతారు. అనుకోని అతిథులు మీ ఇంటికి వచ్చేటటువంటి అవకాశం అనేది కనిపిస్తోంది. రేపటి రోజున మీ జీవిత భాగస్వామి వలన మీకు సంతోషం అనేది కలిగించేటటువంటి ఒక శుభవార్త అనేది మీరు వింటారు. అదేవిధంగా మీరు మరింత ఆనందంగా మారేటటువంటి సూచన అధికంగా కనబడుతోంది. రేపటి రోజున మేషరాశి జాతకులకు ఈ కారణంగా మీ ఇంట్లో కుటుంబంలో ఆనందం నెలకొనే సూచన అధికంగా ఉంటుంది. మీకు ఇష్టమైన వారితో మీరు మంచి మూడ్లో ఉంటారు. ఇక వ్యాపార పరంగా చూసినట్లయితే కనుక వ్యాపారంలో పెద్దగా పెట్టుబడులు పెట్టే ముందు ఒకటికి రెండు సార్లు బాగా ఆలోచించడం చాలా మంచిది. లేదంటే అనాలోచితంగా మీరు ఏ పని చేసినా కూడా ఆ పనులు అనేవి సఫలించకపోవచ్చు. ఇక ఉద్యోగపరంగా మీకు అనుకూలంగా మారుతుంది. మీకు మీ ఆఫీసులో ఉండేటటువంటి గొడవలు అనేవి కూడా తగ్గిపోతాయి. మీ తోటి ఉద్యోగులు మీకు ఈరోజు సహకరించే విధంగా కనిపిస్తోంది. మీ పనులకు వాళ్ళు ఇప్పుడు హెల్ప్ చేస్తారు. ఇక రేపటి రోజున మీ పనులలో సీనియర్లు అద్భుతంగా మీకు అనుకూలించే విధంగా కనిపిస్తోంది. మీ పనికి సహాయపడతారు. మీకు గల ఒక జ్వలించే అభిరుచి అనేది, అలాగే మీరు ఇతరులను ఒప్పించడం అనేది నిజంగా మంచి లాభాలను చూపుతుంది. ప్రేమికులకు అనుకూలంగా కనిపిస్తోంది. మీ ప్రేమ అనేది మీ ఇంట్లో తెలిసి పెద్దలు ఒప్పుకునే విధంగా అవకాశం ఉండబోతోంది.
మేషరాశి వ్యక్తులకు రేపటి రోజున శుభ ఫలితం అనేది అద్భుతంగా ఉండబోతూ ఉంది. విజయావకాశాలు అనేవి మీకు పెరుగుతాయి. మిత్రుల అండ లభిస్తుంది. సమస్యలు అనేవి పరిష్కారం అవుతాయి. వ్యాపారాన్ని మీరు వృద్ధి చేయాలి. అనుకున్న స్థాయికి చేరుతారు. ఆత్మీయుల ద్వారా కూడా కొన్ని పనులు అనేవి ఇప్పుడు ముందుకు సాగే అవకాశం కనిపిస్తోంది. మీరు ఎదురు చూస్తున్నటువంటి పని అనేది ఒకటి ఇప్పుడు పూర్తి అవుతుంది. తద్వారా మీరు ఆనందం అనేది పొందుతారు. దేనికి కూడా వెనకడుగు వేయొద్దు. ఇష్టదైవాన్ని స్మరించండి, శుభం కలుగుతుంది. మేషరాశి వాళ్లకు రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.